హాయ్ హలో అండి, welcome back to our YouTube channel. నేను మీ ఐషు. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఇదేంటంటే ఈ వీడియో ముందు నైట్ తీసినటువంటి వీడియో అండి. ఇది నైట్ టైం నైన్ తర్వాత తీసిన వీడియో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా భోజనం అయితే డిన్నర్ అయితే చేసేసామన్నమాట. సో డిన్నర్ చేసేసాక ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇంకా రేపు మార్నింగ్ కోసం టిఫిన్ కోసం అయితే ఈరోజు ముందే ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో అందుకనేసి ఇంకా ఇడ్లీకి అయితే ఉద్ద ఉద్దు బిళ్ళలు అంటారు కదా, సో అవి నానపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసాను. ఇక ఉద్దు బిళ్ళలు వచ్చేసి ఇంకా మనం మిక్సీకి వేసి పెట్టేసుకోవాలి. ఇక రవ్వ కూడా నానపెట్టేసాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందు అలాగా నానపెట్టేసాను అనమాట. సో నేను ఎప్పుడూ అంతే అప్పటికప్పుడే నానపెట్టను. ఇక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టేసాను. ఇక మిక్సీకి వేసేసి ఉద్దుబేళ్ళు అది మొత్తం పిండి కలిపేసి పెట్టడమే. సో ఇది బెల్ ఇదేనండి నేను వాడేది అయితే ఇడ్లీ రవ్వకైతే ఇదేనండి రవ్వ వాడేది. సో మీరేది వాడతారో అనేది అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ మిక్సీకి వేసి పెట్టేసి పెట్టాను పక్కన. ఇది వచ్చేసి నైట్ మా బాబుకి నైట్ టైం పాలైతే తప్పనిసరిగా ఉండాలన్నమాట. సో తను ఒక అంటే మధ్యలో ఎప్పుడైనా లేసినప్పుడు పాలు తాగితే కానీ పడుకోడు, అది అలాగే అలవాటు అయిపోయింది. సో అందుకోసం కాచి వాడి కోసం అయితే ఇంక పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో నైట్ పడుకునే ముందు మనం ఇవన్నీ పనులు చేసేసి పెట్టేసుకుంటే మాత్రమే మార్నింగ్ లేచి తొందరగా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కానీ టిఫిన్స్ ఇలా అన్నీ తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. సో నాకైతే అలానే ఇష్టం అని ముందు రోజు అంతా ప్రిపరేషన్ అయితే చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా బాబుకి ఇక్కడ పాలు కాచి ఇచ్చి ఇంకా తాపిచ్చేస్తే పడుకుంటాడు కదా అనేసి అయితే ఇంకా పాలు అయితే ఇంకా కొద్దిగా పడుకునే ముందు కొన్ని తాపిచ్చేసాను, ఇంకొన్ని కూడా అలాగే పెట్టేసాను అనమాట. మరి మధ్యలో లేసినప్పుడు ఒక్కోసారి తాగుతుంటాడు, ఒక్కోసారి అలాగే పడుకుంటాడు అనమాట. సో కొద్దిగా చక్కెర యాడ్ చేసేసి ఇంక పాల్లోకి కొద్దిగా చక్కెర యాడ్ చేస్తేనే తాగుతాడు, లేకపోతే అసలు తాగడు అనమాట. సో ఇలాగ మొత్తం పనులన్నీ ఇలాగైతే చేసుకుంటున్నానండి. ఇక నెక్స్ట్ ఇంకా అది చూపించాను కదా ఉద్దిబెల్లం అన్నీ వచ్చేసి ఇంకా మిక్సీ పట్టేసేసి అయితే ఇంక పెట్టేసుకోవాలి. ఇంకా చూసారు కదా ఇక్కడ రవ్వ అది మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఉద్దిబిళ్ళలు. ఇక రవ్వ మొత్తం వాటర్ అంతా పిండేసుకొని ఇంకా అందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. అక్కడైతే ఇంక పాలు పాలైతే బాబు కొద్దిగా చల్లగా కావడానికి అయితే ఇంక వాటర్లో పెట్టేసాను అనమాట. ఇలాగ మొత్తం ఇడ్లీ రవ్వ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నానిన తర్వాత మొత్తం వాటర్ లేకుండా మొత్తం గట్టిగా పిండేసుకొని ఇందులో మనం మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాం కదా, అందులో అయితే కలిపేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను కలిపేసుకుంటున్నాను మొత్తము. ఇక ఇక్కడ చూసారా మొత్తం అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా ఇంతకుముందు చూసారా తినేసి అన్నీ ఎక్కడివక్కడే పడేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇదొక్కటి పిండి మాత్రం కలిపేసి పెట్టేసుకున్నాను. సో నాకైతే డైలీ ఇంతేనండి, నైట్ టైం మాత్రం మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకుంటేనే నాకైతే నిద్ర వస్తుందన్నమాట. లేకపోతే ఇంకా నాకు మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రావాలన్నా కూడా అస్సలు ఇష్టం ఉండదు. సో మీకు కూడా ఎలా మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నైట్ చెప్పాను కదా, నైట్ అంతా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇక మార్నింగ్ సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా బాబుకి స్నానం చేయించాలి. ఇంక తను లేసే పా లేసే టైంకి ఇంకా వాటర్ అన్నీ ఇంకా రెడీ చేసేసి తన కోసం అంతా టిఫిన్ అంతా రెడీ చేయాలన్నమాట. ఎందుకంటే చిన్న కదా, సో వాళ్ళు ఏది చెప్పినా అర్థం చేసుకునే అంత మైండ్ సెట్ ఉండదు కాబట్టి మనమే కొద్దిగా ముందుగానే జాగ్రత్తగా వాళ్ళకి అన్నీ రెడీ చేసేసి అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో నా ప్రాసెస్ అయితే ఇదే అనమాట. డైలీ ఇంతేనండి, పడుకునే ముందు మొత్తం అన్నీ రెడీగా ఉంచేసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే హడావుడి లేకుండా సో తొందరగా వర్క్ అయ్యేలాగా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఫస్ట్ బాబు తినేసిన తర్వాత వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా నేను మా ఆయన తినేసి ఇంకా బాబుని స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా కొంచెం ఫ్రీ అయినట్టు అవుతుంది అనమాట. ఈ తర్వాత బాబు వెళ్ళిపోయాక తినేస్తాం మేము కూడా టిఫిన్. తను ఉన్నట్టే తినడానికి అసలు వీలు కాదు కదా. చాలా అంటే చాలా అంటే ఒక అదేమో అంటారు కదా, సో వర్షం వచ్చినప్పుడు ఎలాగ ఉంటుందో అలా ఉంటుందండి వాడి స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అంత హడావుడి ఉంటుంది. నాకైతే వచ్చి ఒక్క బాబుతోనే ఇలాగ ఉంటుంది, ఇంకా చాలామందికి ఇద్దరు ముగ్గురు అలా ఉంటారు కదా, సో వాళ్ళ పరిస్థితి ఏంటో మరి అర్థం అస్సలు ఇంకా తలుచుకుంటేనే భయం వేస్తుంది. సో ఈ కాలంలో అయితే ఒకరిని చూసుకోవడమే చాలా అంటే చాలా పెద్ద సమస్య. నా వరకు అయితే నాకైతే ఇంక మా వాడిని చూసుకోవడమే చాలా పెద్ద ఇదైపోతుంది అనమాట. అందుకే నాకు పిల్లలంటే ఇష్టమే, బట్ నాకు సైలెంట్గా ఉంటే చాలా ఇష్టము. మా బట్ మా వాడైతే మాకు ఫుల్ ఆపోజిట్ అనమాట. సో ఇంక వాడైతే వెళ్ళిపోయారు. ఇంక వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకోసారి ఇంకా మా ఇద్దరికి మరీ కూడా పెట్టాను అనమాట. ఇంకా చట్నీ వాడు ఎలాగో తిన్నాడు కదా అనేసి వాడు వెళ్ళిపోయాక నేను చట్నీ మిక్సీకి పట్టేసుకున్నాను అనమాట. సో ఇంక మా ఇద్దరి కోసం అయితే మళ్ళీ కొద్దిగా పెట్టాను అనమాట. మళ్ళీ ఇంక టూ టైమ్స్ అలా పెట్టేసుకున్నాం అనమాట. సో ఇవి ఎంతైనా చిన్నగా ఉంటాయి కదా మనకు, ఒక అంటే మనం బయట తింటే మనం ఇంట్లో చేసేవి రెండు ఇడ్లీలు కలిపి బయట ఒక ఇడ్లీ లాగా ఉంటుంది. సో బయట ఒక త్రీ తిన్నా ఫోర్ తిన్నా సరే కడుపు అయితే నిండిపోతుంది అనమాట. సో ఇవి అలా కాదు, చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఎక్కువగానే తింటామన్నమాట. సో ఇంక ఇలాగైతే అన్నీ తీసేసుకుంటున్నాను. సో ఇదండి నా వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Bye bye.